पुलिस लोग मेरे भाई बहू को भी मारे हैं। मेहमान जितना है वो मेरे घर आया था, सबको मारपीट करके ले गए, मेरा घर को तोड़ फोड़ कर दिए हैं।
मसीह समाज शांति प्रिय समाज है।
मसीह समाज के लोगों को बजरंग दल विश्व हिंदू परिषद के द्वारा लगातार मारा पीटा जा रहा है।
और लड़कियों को ये लोग मार रहे हैं, पीट रहे हैं, चुन्नी खींच रहे हैं, उनके शरीर में हाथ डाल रहे हैं।
ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇందాక చూసిన మీరు ఒక క్లిప్, ఈ క్లిప్ లో ఒక మహిళ ఒక మాట చెప్తుంది, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టారు, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలు కొట్టారు, ఇల్లుని ధ్వంసం చేశారు అని ఇక్కడ ఒక మహిళ చెప్తున్న మాట.
पुलिस लोग मेरे भाई बहू को भी मारे हैं। मेहमान जितना है वो मेरे घर आया था, सबको मारपीट करके ले गए, मेरा घर को तोड़ फोड़ कर दिए हैं।
ఇంతకీ దీని బ్యాక్ స్టోరీ ఏంటిది, అసలు ఏం జరిగింది అనే దాని గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఇది ఏ విహెచ్పికి సంబంధించిన విషయం కాదు, ఏ బజరంగ్ దళ్కి సంబంధించిన విషయం కాదు. ఇది కేవలము ఒక ఇంటి చుట్టూ ఉన్న మతోన్మాదులు చేసిన పని ఇది. సో కాబట్టి ఈ వీడియో మీరు చాలా క్లియర్గా చూస్తారని నేను కోరుతున్నాను.
पुलिस लोग मेरे भाई बहू को भी मारे हैं। मेहमान जितना है वो मेरे घर आया था, सबको मारपीट करके ले गए, मेरा घर को तोड़ फोड़ कर दिए हैं।
तो मसीह समाज शांति प्रिय समाज है।
मसीह समाज के लोगों को बजरंग दल विश्व हिंदू परिषद के द्वारा लगातार मारा पीटा जा रहा है।
और लड़कियों को ये लोग मार रहे हैं, पीट रहे हैं, चुन्नी खींच रहे हैं, उनके शरीर में हाथ डाल रहे हैं।
पंजाब में जब लोग बाढ़ में डूब रहे थे, मर रहे थे लाचारी में, ये देश का बल कहाँ रहता है?
कभी धर्मांतरण हुआ नहीं है, ना धर्मांतरण होता है।
जबकि ये देश का बल बॉर्डर जाके लड़ना चाहिए। ये भारत के भीतर रहने वाले नागरिकों को, जिनको स्वतंत्रता का अधिकार है, संविधान उनको वो स्वतंत्रता का धार्मिक अधिकार दिया हुआ है, ये लोग मारपीट करते हैं।
तो मैं तुमसे पूछती हूँ, क्या तुम्हारा धर्म इतना कमजोर है कि तुम थोड़ी से चावल, थोड़े से रुपये में तुम बदल गए? तुम हमको देख के देखो, हम अपना धर्म कभी नहीं बदलेंगे।
ఇంతకీ ఏం జరిగింది? ఈ మహిళ, ఇతనికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు పెళ్లి వయసుకు వచ్చాడు. సో పెళ్లి చూపుల కోసము వీళ్ళు ఏం చేశారు అనంటే, ఒరిస్సా బార్డర్ దగ్గర ఉన్న ఒక గ్రామము, ఆ గ్రామంలో ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు తల్లిదండ్రులు, వాళ్ళతో పాటు పాస్టర్స్ ఇద్దరు, వాళ్ళందరూ ఈ రాయ్పూర్కి వచ్చారు. రావడమే అక్కడ ఎప్పుడైతే వచ్చారో, వచ్చిన తర్వాత వాళ్ళందరూ క్యాజువల్ గా గ్యాదరింగ్ చేసి, ఇప్పుడు మన క్రైస్తవులు ఎక్కడ పోయినా డీజేలు, డ్యాన్సులు అవి ఇవి చెయ్యరు కదా. అక్కడ వెళ్ళంగానే ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు, ఇంట్లో ఆరాధన చేస్తారు, కుటుంబం అందరము ఒకేసారి కలిసి ప్రార్థన చేసి ఇంకా ముందు కార్యక్రమం కంటిన్యూ చేద్దాము అని వాళ్ళు ప్లానింగ్ లో ఉన్నారు, చేస్తున్నారు. ఈ లోపల ఏమైపోయిందంటే, వెనకలకెళ్ళి కొంతమంది, అంటే ఆ కాలనీకి సంబంధించిన కొంతమందికి ఇది తట్టుకోలేకపోయారు. పాటలు వింటే కోపం వచ్చేస్తుంది కదా, బైబిల్ కనిపిస్తే మత మార్పిడి జరుగుతుంది కదా, లేకపోతే పాస్టర్లు కనిపిస్తే ఇంకా మత మార్పిడి చేయడానికి ఎక్కడి నుంచో వచ్చారు, డబ్బులు తీసుకుని వచ్చారు, వీళ్ళని డబ్బులు పంచడానికి వచ్చారు, రైస్ బ్యాగులు తెచ్చారు, అది తెచ్చారు, ఇది తెచ్చారు అని చెప్పి పాస్టర్లను కొట్టుకుంటా తీసుకుపోతారు. సేమ్ యాజ్ it is గా అలానే జరిగింది. ఈ కొంతమంది ఈ కాలనీకి సంబంధించిన కొంత మత ఉన్మాదులు వీళ్ళందరూ వచ్చి ఆ పాస్టర్లను కొట్టడమే కాదు, వాళ్ళకు హౌస్ అరెస్ట్ చేశారంట. హౌస్ అరెస్ట్ చేసి బయటకెళ్ళి లాక్ వేసేసి, గేట్ లాక్ వేసేసి పోలీస్ వాళ్ళని పిలుచుకొని వస్తే పోలీసు వాళ్ళు ఏం చేశారు అంటే ముందు వెనకలు చూడకుండా, ఛత్తీస్గఢ్లో మనకు అందరికీ తెలుసు అక్కడ ఉన్న సీఎం ఎంత పెద్ద మతోన్మాది అనేది. క్రైస్తవుల పైన జరుగుతున్న ప్రతి దాడికి ఈయన గ్రీన్ జెండా అనేది ఊపేశాడు. కాబట్టి గల్లీలో ఉన్న బచ్చా బచ్చా గ్యాంగ్ కూడా ఈ రోజు వాడికి వాడే ఒక లీడర్ అయి ఫీల్ అయ్యి ఏమవుతున్నాడు, ఇలాంటి పనులు చేస్తున్నాడు. అంటే ఇప్పుడు మాబ్ లించింగ్ అనేది చాలా ఈజీ వర్క్ అయిపోయింది. ప్రజలు రావాలి, గుంపు కూడాలి, తన్నాలి, కొట్టాలి, మాకేం తెలీదు, మా ధర్మానికి ఇలా అన్నారు అలా అన్నారు అని. కోర్ట్ రూమ్ లోనే ఒక దళిత, ఒక బౌద్ధ ధర్మానికి సంబంధించిన ఒక చీఫ్ జస్టిస్ గారి పైననే దాడి చేయడానికి వీళ్ళు ముందుకు వచ్చారు అని అంటే బయట సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏంటిది? ఒక న్యూ ట్రెండ్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారా? ఈ విషయంపై ఇప్పటి వరకు ప్రధానమంత్రి నుంచి కావచ్చు, హోమ్ మినిస్టర్ నుంచి కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు, వాళ్ళ నుంచి ఎలాంటి సమాధానం లేదు. చాలా బాధాకరమైన విషయం. మనం వీడియోలో వెళ్ళిపోదాం. అయితే వీళ్ళేం చేశారు అని అంటే పోలీస్ వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీస్ వాళ్ళు రాగానే పాస్టర్లను కొట్టి తీసుకుపోయారంట అండి. దీంతో రంగంలో దిగిన భీమ్ ఆర్మీ. ఈ భీమ్ ఆర్మీ ఎప్పుడైతే దిగిందో రాత్రి 1:30 వరకు, అంటే 1:30 వరకు స్టేషన్ బయటనే కూర్చొని ధర్నా చేస్తూ పాటలు పాడుతూ ఆరాధించడం జరిగింది. ఒకసారి ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను.
इतना कमजोर है कि तुम थोड़ी से चावल, थोड़े से रुपये में तुम बदल गए। तुम हमको देखे देखो, हम अपना धर्म कभी नहीं बदलेंगे।
अगर आप ऐसे ही मसीह समाज को सताते रहेंगे तो आपका जल्द ही रायपुर राजधानी में आपका पुतला दहन करेंगे और अगर उससे भी आप नहीं समझ पाओगे तो पूरे मुख्यमंत्री आवास का घेराव करेंगे।
చూశారు కదా ఫ్రెండ్స్, అక్కడ ఉన్న ప్రజలు ఎంత కోపంతో ఉన్నారు, ఆక్రోశంతో ఉన్నారు. ఇది జరగకపోతే, న్యాయం జరగకపోతే బొమ్మను కాలుస్తాము, ధర్నా చేస్తాము, రోడ్డు పైకి వస్తాము అని భీమ్ ఆర్మీ వాళ్ళు ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారండి. ఫ్రెండ్స్, క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులు రోజు రోజుకి ఎంత వేగం అయిపోయిందో అనేది మీరు ఊహించుకోలేరండి. చాలా ఫాస్ట్. ఎలా ఉందంటే కనుక, ఫోర్త్ టాప్ గేర్లో ఎక్సిలేటర్ ఇచ్చి బ్రేకులు వదిలేసి బండి నడిపిస్తే ఏ స్పీడ్లో అయితే వెళ్తుందో ఆ స్పీడ్లో ప్రస్తుతానికి క్రైస్తవుల పైన దాడులు జరుగుతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో చూడండి, కొన్ని మెసేజ్లు ఎట్లేస్తారు, "నువ్వు బయట దొరుకురా, నిన్ను కొట్టేస్తాను, నిన్ను చంపేస్తాము, నువ్వు కనిపించు అంతే, నీ నంబర్ పెట్టరా దమ్ముంటే, నీ ఇల్లు చూపెట్టరా" అని ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకి ఆ ధైర్యం ఎడకెళ్ళి వస్తుందండి? ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి ధైర్యము? ఎందుకు అని అంటే ప్రజలు చట్టము తన చేతుల్లో తీసుకున్నారు కాబట్టి. ఈరోజు ఒక freedom of speech అనేది నాశనం అయిపోయింది కాబట్టి ప్రజలు తన అభిప్రాయాన్ని చెప్పాలన్నా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి దానికి ఇలాంటి చిన్న చిన్న ఒక చిన్న టెర్రరిస్ట్ గ్రూప్ లాగా కొంతమంది తయారయ్యారు. ఈ మైక్రో టెర్రరిజాన్ని మనం ఆపాలండి. దీనికి ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని నేను కోరుతున్నాను. ఈ విధంగా ప్రతి వాడు ప్రతి గల్లీలో ఒక లీడర్ అయ్యి నా అంత తోపు ఎవడు లేడని అనుకొని ఫీల్ అయ్యే కొంతమందిని ప్రభుత్వం ఖచ్చితంగా ఆపడానికి ట్రై చేయాలి. లేదా ఇది రాను రాను పెద్ద స్థాయిగా మారే అవకాశాలు కనిపిస్తాయి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.